Welcome to B two news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. నా పేరు వాసు. ఆర్యవైశ్య సంఘం చైతన్యపురి ప్రెసిడెంట్ని, ఆర్యవైశ్య సంఘం కొత్తపేట వైస్ ప్రెసిడెంట్ని, మరి శ్రీ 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 ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయము బోర్డు మెంబర్ని. ఈరోజు మీ ముందరికి వచ్చినాను. ఏం చెప్తున్నానంటే, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. శ్రీ దాచేపల్లి దేవేందర్ గారు తెలంగాణ గృహ ప్రచార సేవా సమితి కన్వీనర్ మరియు తెలంగాణ ఆర్యవైశ్య సమితి ప్రధాన సలహాదారుడు, ప్రముఖ తెలంగాణ వేల కొద్ది పాటల రచయిత, సహజ కవి వర్యులు శ్రీ రవీంద్ర భారతి వేదికగా మహామహా గొప్ప సంస్థ ఉత్తర అమెరికా తెలుగు సంఘం ఆధ్వర్యంలో శ్రీ చిగురుమళ్ళ శ్రీనివాస్ సారథ్యంలో ఏకకాలంలో ప్రపంచవ్యాప్తంగా దాదాపు వంద దేశాలలో పది లక్షల కంచు కంఠ గళాలతో అమ్మా నాన్న గురు గురువు శతకాలంలో పద్యాలను కంఠస్థం చేస్తూ ఆలపించే ఈ పద్యార్చన మహా కార్యక్రమంలో పాల్గొనే విధంగా మహా మహా గొప్ప అవకాశం మా దేవేందర్ అన్న గారికి కల్పించినందుకు తానా సంస్థకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.